ఓవైపు సరిహద్దుల్లో దూసుకొస్తున్న డ్రాగన్, మరోవైపు బంగ్లాతో కలిసి ఉగ్రవాద సవాళ్లు విసురుతున్న పాకిస్తాన్. ఇది సరిపోదన్నట్టు శత్రు దేశాలన్నీ చేతులు కలుపుతున్న పరిస్థితి. సింపుల్ గా చెప్పాలంటే రెండు వైపులా శత్రువులతో ఇండియా పెను సవాళ్లనే ఎదుర్కొంటోంది. మరి సవాళ్లకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? రక్షణ రంగాన్ని పవర్ఫుల్ గా మార్చుకోవాలి. తాజా బడ్జెట్లో మోడీ సర్కార్ అదే చేసింది. 6.81 లక్షల కోట్ల కేటాయింపుతో శత్రు దేశాలకు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించింది. అంతేకాదు, రక్షణ ఎగుమతుల లక్ష్యాలపైన తగ్గేదేలే అని ప్రకటించింది. ఇంతకు రక్షణ రంగం బలోపేతం విషయంలో భారత్ నయా స్ట్రాటజీ ఏంటి? తాజా కేటాయింపుల వెనుక నిజంగా ఆయుధ మార్కెట్ను శాసించే వ్యూహాలున్నాయా? రక్షణ రంగంలో రికార్డు కేటాయింపుల సీక్రెట్స్ ఏంటి? ఆయుధ మార్కెట్ను శాసించే వ్యూహాలున్నాయా? చైనా, బంగ్లా, పాక్కు చెక్ పెట్టే మాస్టర్ స్ట్రాటజీ ఉందా? దాపరికాల్లేవు, దాగుడుమూతలు అంతకన్నా లేవు. టార్గెట్ క్లియర్. మన జోలికి రానంత వరకు ఓకే, కాదని కాలు దువ్వితే కదనమే అంటోంది భారత్. యాక్షన్కు రియాక్షన్ తప్పనిసరిగా ఉంటుందని ఘంటాపదంగా చెబుతోంది. మాటల్లో డెడ్లీ వార్నింగ్ ఇవ్వటమే కాదు, చేతల్లోనూ చూపించేందుకు రెడీ అవుతోంది. గతం గతహ, ఇకపై ఇండియాను టచ్ చేయాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొస్తుంది. రక్షణ రంగాన్ని పటిష్టం చేస్తూ ఇటు చైనా ఆక్రమణలను, పాక్ కవ్వింపు చర్యలను తిప్పికొట్టేందుకు అమ్ముల పొదిలోకి దివ్యాస్త్రాలను దించేస్తోంది. బ్రహ్మోస్ నుంచి అగ్ని 5 వరకు, ఆర్మీలో ఆయుధాల నుంచి నావీలో మిస్సైళ్ల వరకు దేంట్లోనూ తగ్గేదేలే అంటోంది. డిఫెన్స్లో మేక్ ఇన్ ఇండియా, ఆత్మ నిర్భర్ భారత్ను ప్రూవ్ చేస్తోంది. అందులో భాగంగానే తాజా బడ్జెట్లోనూ కేటాయింపులు చేసింది. ఇండియా హిస్టరీలోనే అత్యధిక కేటాయింపులు చేసింది.
Defense budget has doubled during the last 10 years. It was 2013-14 में 2.53 lakh crores था, अभी 6.22 लाख crores है 24-25 में, बढ़ गई डिफेंस बजट। इसके अलावा capital expenditure including border roads and for defense forces, equipment investments, defense capital budget increased from 86,741 crores 2013-14 में 86,000 crores था, अभी 1.72 lakh crores है डिफेंस बजट इस साल। 75% of capital acquisition budget is earmarked. ये मुख्य बिंदु है sir. 75% of capital acquisition मतलब खरीदारी के लिए जो पैसा देते हैं उसमें 75% डोमेस्टिक प्रोडक्शन के लिए खर्च करना पड़ेगा। ये नहीं है कि विदेश से इंपोर्ट करते रहो।
చైనా కవ్వింపులు, పాక్ ముష్కరుల చొరబాట్లు, బంగ్లాదేశ్ బార్డర్లో ఉద్రిక్తతలతో సరిహద్దుల వెంట అప్రమత్తంగా ఉండే సైన్యంతో పాటు భూతల గగనతల రక్షణ వ్యవస్థలో మరింత పటిష్టతే లక్ష్యంగా కేంద్ర సర్కార్ మరో రక్షణ రంగానికి పెద్దపీట వేసింది. రక్షణ రంగానికి 6.81 లక్షల కోట్లు కేటాయించారు నిర్మలా సీతారామన్. ఇది ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేటాయించిన 6.2 లక్షల కోట్ల కంటే ఎక్కువ. మొత్తం కేటాయింపుల్లో 4.88 లక్షల కోట్లు రెవెన్యూ వ్యయం, జీతాలు, నిర్వహణ ఖర్చులు నిర్వహణకు కేటాయించగా 1.92 లక్షల కోట్లను అత్యాధునిక డ్రోన్లు, యుద్ధ విమానాలు, నౌకలు, ఆయుధాలు, ఇతర సైనిక ఉపకరణాల కొనుగోలు కోసం కేటాయించారు. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈసారి రక్షణ రంగానికి కేటాయింపులు 9% పెంచారు. రక్షణ రంగంలో స్వావలంబనే లక్ష్యంగా సైనిక ఉపకరణాల స్థానిక తయారీని మరింత ప్రోత్సహించేందుకు మోడీ సర్కార్ నడుం బిగించింది. అందుకే స్థానిక ఉపకరణాల సేకరణ కోసం 1.92 లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు. మరోవైపు రక్షణ రంగంలో కేటాయింపులపై రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. దేశీయ సంస్థలు తయారు చేసిన సైనిక ఉపకరణాలు, ఆయుధాలతో దేశం రక్షణ రంగంలోనూ ఆత్మనిర్భరతను వేగంగా సాధించనుందని రాజ్నాథ్ అన్నారు.
वित्तीय वर्ष 2025-26 के बजट में डिफेंस मिनिस्ट्री को 6,81,000 करोड़ से अधिक का एलोकेशन किया गया है, जो पिछले साल के बजट एलोकेशन से लगभग 9.5% अधिक है। और डिफेंस फोर्सेस का मॉडर्नाइजेशन ये हमारी सरकार की प्राथमिकता रही है और इसके लिए भी 2025-26 में 1,80,000 करोड़ रुपए का कैपिटल एलोकेशन किया गया है, जो हमारी सेनाओं की क्षमता को पहले से कहीं और अधिक बढ़ाएगा। और पिछले वर्ष के तरह ही डिफेंस मॉडर्नाइजेशन बजट का 75% हिस्सा डोमेस्टिक इंडस्ट्री से प्रोक्योरमेंट में खर्च किया जाएगा और भूतपूर्व सैनिकों और उनके परिवारजनों को पेंशन और स्वास्थ्य सेवाओं के लिए इस बजट में पर्याप्त प्राविधान किए गए हैं।
నిజానికి రక్షణ రంగంపై ఈ స్థాయిలో ఫోకస్ చేయటానికి చైనా, పాక్, బంగ్లాదేశ్ నుంచి పొంచి ఉన్న ముప్పు ఒక్కటే కారణం కాదు. అంతర్జాతీయ ఆయుధ మార్కెట్లో సత్తా చాటాలన్న లక్ష్యం కూడా. మోడీ సర్కార్ దశాబ్దాల కాలం కల కూడా అదే. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా దేశీయంగా రక్షణ పరికరాల ఉత్పత్తి జరపాలనేది ప్రభుత్వ ఆలోచన. అందుకు తగ్గట్టుగానే ముడి సరుకు నుంచి ఆయుధ సంపత్తి వరకు స్వదేశీ వాటా ఏటా పెరుగుతూ వస్తోంది. గడిచిన 5 ఏళ్ల కాలంలో 60% వృద్ధి రేటు నమోదు చేసింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 1.26 లక్షల కోట్లకు పైగా విలువైన రక్షణ రంగ ఉత్పత్తుల్ని ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు తయారు చేశాయి. రక్షణ రంగానికి చెందిన దిగుమతుల్ని క్రమంగా తగ్గించుకుంటూ వస్తున్న మోడీ సర్కార్ 2047 నాటికి పూర్తి 100% స్వదేశీ ఉత్పత్తులపై దృష్టి సారిస్తూ దూసుకెళ్తోంది. ప్రపంచ రక్షణ తయారీ కేంద్రంగా భారత్ను తీర్చిదిద్దేందుకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. Innovations for defence excellence, iDEX prime, iDEX Aditi వంటి పథకాలు ఆవిష్కరణలను ప్రారంభించడంతో మంచి ఫలితాలు నమోదవుతున్నాయి. ఇదే ఊపును కొనసాగించాలనే లక్ష్యంతోనే కేటాయింపులని పెంచినట్టు రక్షణ నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు స్వదేశీకరణ ప్రయత్నాలు నిరంతర ప్రాతిపదికన కొనసాగుతూ ఉండగా ఎగుమతుల్లోనూ అదే జోరు నమోదైంది. స్వదేశీ రక్షణ ఉత్పత్తిలో మొత్తం వృద్ధికి డిఫెన్స్ ఎగుమతులు దోహదపడుతున్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో డిఫెన్స్ ఎగుమతులు రికార్డు స్థాయిలో 26,915 కోట్లకు చేరుకున్నాయి. గత ఆర్థిక సంవత్సరంలో 21,080 కోట్ల ఎగుమతులు జరిగాయి. దేశంలో తయారవుతున్న బ్రహ్మోస్ క్షిపణుల్ని కొనుగోలు చేసేందుకు ప్రపంచంలోని చాలా దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. ఈ జాబితాలో తొలి కొనుగోలుదారుగా ఫిలిప్పీన్స్ నిలిచింది. ఇటీవల ఇండోనేషియా సైతం భారత్తో చర్చలు ప్రారంభించింది. తేజస్ యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసేందుకు సైతం ఫిలిప్పీన్స్ ఆసక్తి చూపిస్తోందని భారత రక్షణ రంగ వర్గాలు చెబుతున్నాయి. ఇదే సమయంలో వివిధ దేశాల నుంచి రక్షణ రంగానికి సంబంధించి 4,664 విడిభాగాలు దిగుమతవుతున్నాయి. 5 విడతలుగా 3,318 విడిభాగాల దిగుమతుల్ని నిలుపుదల చేసిన ఇండియా వీటిని స్వయంగా తయారు చేయటం ప్రారంభించింది. దేశంలోని ప్రతి నౌక, జలాంతర్గామి విమానాలు, ఆయుధ వ్యవస్థ తయారీలో భారత్ స్వదేశీ పరిజ్ఞానంతో దూసుకుపోతోంది. ఇటీవలే ఒకేసారి 3 యుద్ధ నౌకలను ప్రారంభించారు. మన దేశ రక్షణ ఎగుమతుల్లో దాదాపు 75% ప్రభుత్వ రంగ సంస్థల వాటా కాగా మిగిలినవి ప్రైవేటు కంపెనీలు చేస్తున్నాయి. కొన్నేళ్లలో రక్షణ పరికరాల ఉత్పత్తి, ఎగుమతుల్లో ప్రైవేటు సంస్థల వాటా గణనీయంగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇందులో హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న సంస్థలు కీలక పాత్ర పోషించనున్నాయి. 2029 నాటికి 50,000 కోట్ల విలువైన రక్షణ పరికరాలు ఎగుమతి చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. మన దేశం నుంచి రక్షణ ఉత్పత్తులు, ఆయుధ సామాగ్రిని అధికంగా కొనుగోలు చేస్తున్న దేశాల్లో అమెరికా, ఫ్రాన్స్, ఆర్మేనియా అగ్రస్థానాల్లో ఉండటం ఆసక్తికరం. అమెరికా కంపెనీలు సిస్టమ్స్, సబ్ సిస్టమ్స్ విడిభాగాలు కొనుగోలు చేస్తున్నాయి. మన దేశం నుంచి Akash air defence missile systems, Pinaka multi launch rocket systems, 155 mm artillery గన్లను ఆర్మేనియా అధికంగా కొనుగోలు చేస్తోంది. వియత్నాం కోస్ట్ గార్డ్కు మనం ఇంటర్సెప్టర్ బోట్లు అందిస్తున్నాం. బ్రహ్మోస్ సూపర్సోనిక్ మిసైళ్ల కొనుగోలుకు వియత్నాం ఆసక్తిగా ఉంది. తేజస్ యుద్ధ విమానాలపై మలేషియా, బ్రెజిల్ వంటి దేశాలు ఆసక్తిగా ఉన్నాయి. ప్రస్తుతం దాదాపు 100కు పైగా దేశాలకు మన దేశం రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. ఒకప్పుడు బుల్లెట్లకు కూడా ఇతర దేశాలపై ఆధారపడిన మన దేశం ఇప్పుడు అగ్రరాజ్యాలకు ఆయుధాలు ఎగుమతి చేయటం ఆషామాషి కాదు.